కారల్ మార్క్స్ జయంతి సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో కోటిరెడ్డి సర్కిల్ నుండి రాజీవ్ పార్క్ వరకు ఫ్లెక్సీల ప్రదర్శనను రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవిశంకర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అజేయం, అజేయం, అజేయం.
ప్రపంచ మానవాళి విముక్తి సిద్ధాంతాన్ని కార్మిక వర్గానికి అందించిన మహానేత, తత్వవేత్త, ప్రఖ్యాత ఆర్థికవేత్త, మార్క్సిస్టు మహోపాధ్యాయుడు కారల్ మార్క్స్ జయంతిని పురస్కరించుకొని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఈరోజు కడప నగరంలో ఆయన చిత్రపటాలతో ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నది. ప్రపంచంలో 20వ శతాబ్దపు మహామేధావిగా కీర్తించబడుతున్నటువంటి మార్క్స్ రచించిన క్యాపిటల్ గాని, కమ్యూనిస్టు మేనిఫెస్టో గాని 200 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుటికి అత్యంత ఆచరణీయమైనటువంటి సిద్ధాంతంగా ఉన్నది. ప్రపంచ మానవాళి ఎదుర్కొంటున్న సమస్త సమస్యలకు పరిష్కార మార్గం మార్క్సిజంలోనే ఉన్నది. ఈరోజు ప్రపంచంలోని పెట్టుబడిదారీ సమాజం రోజు రోజుకి సంక్షోభంలో కూరుకుపోతా ఉంటే దాని పరిష్కార మార్గాలు మాత్రం మార్క్సిజంలో ఉన్నాయని ఈవెన్ పెట్టుబడిదారీ ఆర్థికవేత్తలు కూడా అంగీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మార్క్స్ ప్రాధాన్యత పెరిగింది, మార్క్స్ సిద్ధాంతాలకు ప్రాధాన్యత పెరిగింది. అలాంటి మార్క్స్ ని ప్రపంచానికి తెలియజేయడం కోసం, కడప ప్రజలకు తెలియజేయడం కోసం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ మార్క్స్ యొక్క ఈ 207వ జయంతిని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహిస్తా ఉన్నది. మార్క్సిజం అజేయం, మార్క్సిజం వర్ధిల్లాలి, మార్క్సిజం అజేయం, మార్క్సిజం వర్ధిల్లాలి.